పలుకే బంగారం. శీర్షిక పదం ఆకారం. పదం వెదురుకంజి. వెదురుకంజి లేత వెదురు మొలకలను వెదురుకంజి అంటారు. కంజి అంటే ఈత, తాటి, వెదురు వంటి మొలక మొవ్వ, మృదువుగా ఉండే కొన అని అర్థం. వెదురు కంజిని చాలా ప్రాంతాల్లో కూర కోసం వాడతారు. ముఖ్యంగా పప్పు, శనగలు, బఠానీలు వంటి గింజలతో ఈ కంజిని కలిపి రకరకాల వంటలు వండుతారు. అధిక పోషక విలువలు, ఔషధ గుణాలు కలిగిన వెదురు కంజికి చాలా దేశాల్లో మంచి గిరాకీ ఉంది. ఇవి వెదురు కంజి మొలకలు ఇలా ఉంటాయి. వెదురు కంజితో చేసిన ఈ ఉత్పత్తులకు చాలా గిరాకీ ఉంది. ధన్యవాదాలు.